గాలి లేదు కానీ.
ఫోటో తీసుకునే వరకు రమణ బాగుంటుంది.
మనసు ఏమో, ఎంత నీ వయసు?
బి భయమ్మా.
బి భయమ్మ.
ఫోన్ నెంబర్ ఎవరో లేకపోతే మీ ఇంట్లో వాళ్ళ ఎవరైనా తీసుకోండి. మీకు అందరికీ కూడా మధ్యాహ్నం భోజనాలు కూడా ఇక్కడనే ఉంటాయి. ఎవరు ఎక్కడికి వెళ్ళొద్దండి, మరి బయటికి వెళ్ళొద్దండి. మీరు ఎవరైనా ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ లేకపోతే ఒకసారి తెప్పించుకోండి. ఆధార్ కార్డు. మీకు అందరికీ కూడా టోకెన్ నెంబర్లు ఇచ్చాము. టోకెన్ పిలుస్తారు. ఆ టోకెన్ల ప్రకారము డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి. ఒకరి మీద ఒకరు వెళ్ళొద్దండి. ప్రతి
చేసినటువంటి నేత్రజ్యోతి ఐ హాస్పిటల్ నవ్య మేడం వారి యొక్క బృందానికి, మరియు ఈరోజు మన ఇక్కడికి విచ్చేసినటువంటి మన యువర్స్ ఫౌండేషన్ చార్టర్ ప్రెసిడెంట్ కోలా ప్రభాకర్ గారికి, సెక్రటరీ are Jayaram Srinivasu sir గారికి, అలాగే మన సత్తసాల మల్లికార్జున గారికి, కె గీతా లోకేష్ కౌన్సిలర్, అలాగే why Yelavarthi past president అయినటువంటి యలవర్తి శ్రీనివాసులు గారికి. సేవకు మరో పేరుగా ఇది. మేము ఈ అనేక రకాల సేవలు చేయడానికి మాకు ప్రతి ఒక్కరూ చేయూత ఇస్తున్నారు. వారికి డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా మాకు పరోక్షంగా ప్రతి ఒక్కరూ సేవను అందించిన వారి అందరికీ కూడా మరొకసారి ఫౌండేషన్ తరఫున ఈ సందర్భంగా వారికి కృతజ్ఞత తెలియజేయడం మా యొక్క కర్తవ్యము. కాబట్టి ఈ సేవా కార్యక్రమాలు అనేటివి ముందు కూడా అనేక రకాలుగా, ముఖ్యంగా నేత్రదానం అయితే ఏమి, అలాగే ఐఓఎల్ క్యాంపు, ఉచిత కంటి వైద్య శిబిరాలు, అలాగే మెడికల్ శిబిరాలు, అలాగే అన్నదానము, అలాగే గుడికి బడికి వాటర్ ట్యాంకులు, ఈ విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు అనేటివి చేస్తూ మరొకరికి ఆదర్శంగా నిలవాలని, అలాగే మేము నేత్రదానంలో జిల్లాలోనే ప్రప్రథమంగా ఉందాం అనడానికి మాకు చాలా సంతోషంగా, గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఒక కన్ను చనిపోయిన వారి కళ్ళు ఒక 5 మందికి ఉపయోగపడతాయి అనమాట. అంటే మరి ఒకరి జీవితాల్లో వెలుగులు నింపుతాయి. కాబట్టి మీరు కూడా మీకు తెలిసిన వారు ఎవరైనా చనిపోతే అవి మట్టిలో కలిసిపోకుండా వాటిని ఒక 5 మందికి ఉపయోగపడేటట్లా మీరు కూడా వారికి సహకారం అందించి మాకు తెలియజేస్తే మావి ప్రతి ఒక్క చోట మా నెంబర్లు అనేటివి మేము ఇచ్చాము. ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్లో అయితే, గవర్నమెంట్ హాస్పిటల్, ఈ విధంగా మీరు డాక్టర్ సుబ్బారావు సార్ క్లినిక్ దగ్గర చెప్పినా కూడా ఎవరో చనిపోయినప్పుడు వారి యొక్క కళ్ళను సేకరించి ఒక మిగతా వారి కళ్ళలో వెలుగులు నింపడానికి మీరు ఇండైరెక్ట్గా కూడా వాళ్ళకు ఉపయోగపడతారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి తెలుగు రాదు మేడం.
ಬಂದು ಕಣ್ಣಿಂದು ಆಪರೇಷನ್ ಮಾಡಿಸ್ಕೊಂಡು ನಿಮ್ಮದು ನೆಕ್ಸ್ಟ್ ಯಾರು ಇರ್ತಾರೆ, ಮನೆ ಪಕ್ಕದ ಮನೆಯವರು, ಪಕ್ಕದ ಊರವರು, ಅವ್ರಿಗೆಲ್ಲ ಹೇಳಿ ನೆಕ್ಸ್ಟ್ ಕ್ಯಾಂಪಿಗೆ ಬರಕ್ಕೆ ಹೇಳಿ, ಅವ್ರಿಗೂ ಆಪರೇಷನ್ ಮಾಡಿಸಿ. Thank you.
Madam మనకేం చెప్తున్నారంటే, మీరందరూ కూడా మా బెంగళూరుకు రండి, మేము మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటాం, మా ఇంటి మనుషులు మాదిరి చూసుకుంటాము మిమ్మల్ని. బాగా మంచి చక్కని ఆపరేషన్ చేపించి చక్కని భోజనం పెట్టి చక్కగా మీరు ఉండడానికి అన్ని ఏర్పాట్లు మేము చేశాము, అన్ని ఏర్పాట్లు మేము చేస్తాము. మీరు ఆపరేషన్ చేసుకున్న తర్వాత మీతో పాటు మీ వీధిలో ఉండేవాళ్ళు, మీ ఇంటి పక్కన ఉండేవాళ్ళు, మీ ఊర్లో వాళ్ళందరికీ కూడా చెప్పండి ఆపరేషన్ చేయించుకోమని చెప్పి అని చెప్తున్నారు. చాలా సంతోషం మేడం, మీరు చెప్పిన దానికి మా ఊరు ప్రజలందరూ కూడా పాటిస్తారని మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
కంటి పరీక్షలు చేయించుకొని ఎవరికైతే ఆపరేషన్ అవసరం అవుతుందో వాళ్ళని తీసుకెళ్లి ఆపరేషన్ చేయించి తిరిగి ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఇంత ముందుగా మన డాక్టర్స్ గారు చెప్పినట్టు విధంగా మనకు కావాల్సినటువంటి జాగ్రత్తలు కానీ, తర్వాత చేయించుకున్న తర్వాత ఎలా ఉండాలి ఏంటి అనే విషయాలు మీకు తగు సూచనలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏదైనా వాళ్ళు ఇక్కడ కావచ్చు, మీరు ఆపరేషన్కి వెళ్ళినటువంటి చోట కానీ వాళ్ళు చెప్పిన విధంగా నడుచుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన టైం ప్రకారంగా మనం చుక్కల మందు వేసుకోవడం కానీ, వాళ్ళు చెప్పినటువంటి జాగ్రత్తలు సదా పాటించడం కానీ, దీని ద్వారా ఆపరేషన్ ఎంత చక్కగా జరుగుతుందో మీ యొక్క ఆ కంటి చూపు కూడా అంతే చక్కగా రావడానికి సహకారం అందిస్తాయి. ఈ చిన్న చిన్న తప్పులు ఎక్కడ ఏ తప్పు జరిగినప్పటికీ కూడా కంటి చూపు చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు చెప్పింది సదా గుర్తుంచుకొని మరి ఆ విధంగా పాటించవలసిందిగా కోరుతున్నాను. ఇకపోతే మన ఇంతకుముందు మన ప్రెసిడెంట్ గారు నేత్రదానం గురించి వివరించడం జరిగింది. ఈ యొక్క నేత్రదానం అనేది అందరికీ తెలిసే ఉంటుంది. మన కంటి యొక్క ముందు భాగంలో నల్లగా మనకు కనిపిస్తుంటుంది, కానీ it's a transparent structure, తెల్లగా ఒక అద్దం లాగా ఉంటుంది. సో ఆ అద్దం లాగా ఉన్నటువంటి పార్ట్ చాలా మందికి ఫ్యాక్టరీలో కానీ, పనిచేసేటప్పుడు కానీ, వ్యవసాయ పనుల్లో కానీ గాయం అవ్వడం వల్ల నల్లగుడ్డు మొత్తం అంతా తెల్లగా అయిపోవడం జరుగుతుంది. సో ఆ విధంగా తెల్లగా అయినప్పుడు వారు చూపును కోల్పోయే ప్రమాదం దాదాపు జరుగుతుంది. సో అలాంటి వారికి నల్లగుడ్డు మీద ఉన్నటువంటి తెల్ల మచ్చ ఎంతవరకు అయితే ఉందో ఆ తెల్ల మచ్చను తీసేసి మనం చనిపోయిన వాళ్ళ దగ్గర నుంచి సేకరించినటువంటి నల్లగుడ్డును తీసుకొని అక్కడ అమర్చడం ద్వారా వాళ్ళు తిరిగి చూపును పొందగలరు. కాబట్టి మనం చనిపోయిన తర్వాత కూడా మన యొక్క కంటి పొర ఇంకొకరికి ఉపయోగపడ్డం. కానీ అందులో ఐదు పొరలు ఉన్నాయి కాబట్టి అవసరమైన వారికి కావాల్సిన పొరను మాత్రమే ఆ విధంగా నలుగురు నుంచి ఐదు మందికి వాడే అవకాశం.